శ్రీమన్నారాయణ. ఏడుకొండల వెంకటరమణ గోవింద గోవింద. నేను గోవిందమాల గురుస్వామిని, గ్యార గోపాల్, గోవిందమాల దీక్షా పీఠం, కర్మన్ఘాట్, హైదరాబాద్. ఈ మధ్యకాలంలో చాలామంది మా వద్దకు వస్తున్నారండి. వాళ్ళు ఏమంటంటే విచిత్ర విచిత్రంగా ప్రవర్తిస్తున్నారని, ఆ నిద్రలో కలవరిస్తున్నారని రకరకాల ప్రాబ్లమ్స్ చెప్తున్నారు కుటుంబ సభ్యులు. అసలు ఎందుకు ఇలా చేస్తున్నారు? చూస్తే మంచి మంచి ఆడవాళ్ళు, వాళ్ళంటే యుక్త వయసులో ఉన్న వాళ్ళు కూడా అలాగే ఏంటి ఇలాగా చేస్తున్నారని మేము కూడా ఆలోచన పడ్డాం. ఈ మధ్యకాలంలో ఈ ఇద్దరు మాతలు, ఒక సత్యభామ అమ్మ, తర్వాత ప్రియా చౌదరి అమ్మ, ఇవిద్దరు కలిసి మాట్లాడుకున్నది ఒక వీడియో నాకు వచ్చింది. అందులో వీళ్ళు ఏంటంటే ఉగ్రదేవతల్ని, అంటే వారాహి, చిన్నమస్తాదేవి, ధూమాదేవి, తారామాత, కాళీమాత, ఇట్లా ఉగ్రదేవతలన్నీ పూజించడం మూలన వాళ్ళకు వాళ్ళ నుండి వచ్చే వెలువడే కాస్మిక్ అనే శక్తి వీళ్ళు బేర్ చేయలేక అలా ప్రవర్తిస్తున్నారని తెలిసింది. ఇంకొక విషయం ఏంటంటే యూట్యూబ్లో ఎవరు ఏదో పెడతారు, వెంటనే చేయమంటారు. సరే, వారికి కూడా అవగాహన ఉండదు, వాళ్ళు పెట్టేస్తారు, దాన్ని చూసిన ఆడవాళ్ళు వెళ్ళి చేసేస్తూ ఉంటారు. అలా అమ్మవార్లకి చేసేప్పుడు పూజలు దయచేసి ఒకసారి ఆలోచించండి. మీరు ఏ దేవతకి పూజిస్తున్నారు? మీకు గురువు ఉన్నాడా? ఆ గురువు చెప్పాడా? గురువు ఖచ్చితంగా ఉండాలండి. గురువు లేకపోతే మీకు ఏ దేవతని కూడా మీరు చేయకూడదు, ఏ దేవుణ్ణి కూడా చేయకూడదు. గురువు ఉన్న గురువుని అనుసరించే చేయాలి. దయచేసి ఈ వీడియో ఒకసారి చూడండి, మీకు కొంచెం అర్థం అవుతుంది. జై శ్రీమన్నారాయణ.
ఇప్పుడు మీరు అడుగుతున్నారు కదా వారాహి పూజలని, ఇందాక మీరు సందర్భం తీసుకొని వచ్చారు. ఇలాంటి ఉగ్రదేవతల పూజలు అసలు ఎందుకు వద్దంటున్నారు అని చెప్పి నేను దాంట్లోపలికి వెళ్ళాను. మీకు ఆ సంగతి ఎవరికైనా తెలుసో లేదో నాకు తెలియదు, మీకు ఒకటే చెప్తున్నాను, ఆ ఎనర్జీస్ ని తట్టుకోవడం అనేటటువంటిది ఎంత భయంకరమో అనుభవించిన దాన్ని నాకు తెలుసు. ఎందుకంటే ఏదైనా స్వతహాగా నేను తెలుసుకోగలిగినవి తెలుసుకున్న తర్వాతనే ప్రపంచానికి నేను చెప్తాను. అవి మన ఇంటికి కావాల్సింది ఫార్టీ వోల్ట్స్ బల్బు మాత్రమే మన గదికి. మనం ఏం చేస్తున్నాం, దానికి ఎంత వైరు ఆ ఫార్టీ వోల్ట్ బల్బుకి కా ఎంత కరెంట్ అవసరం ఉందో అంత వోల్ట్స్ కరెంటు తీగను మాత్రమే మన ఇంట్లోకి తీసుకుంటే ఆ ఫార్టీ వోల్ట్ బల్బు నిలబడుతుంది. మీరు హైపర్ టెన్షన్ నుంచి మీరు ఫార్టీ వోల్ట్ బల్బుకి కనెక్షన్ ఇచ్చారనుకోండి, బల్బు ఏమవుతుందమ్మా, పగిలిపోతుంది. అది ఇలాంటి అమ్మవార్లందరూ అంత హైపర్ టెన్షన్ ఉన్నటువంటి వై అంత అగ్ని ఉన్నటువంటి దేవతలు. వీళ్ళు ఎవరికి ఉపయోగపడతారంటే పెద్ద పెద్ద యుద్ధాలు చేసేటటువంటి వాళ్ళు, శత్రువుల్ని ఎలా అణిచివేయాలో పెద్ద పెద్ద శత్రువులు అంటే రాజ్యాలు, చక్రవర్తులు, వీళ్ళందరినీ కూడా ఒక లక్ష మంది సైన్యం మీదకు వస్తుంటే యువతల కనీసం ఒక ఐదు వేల మంది సైన్యం ఎదుర్కోవలసి వచ్చినప్పుడు మాత్రమే ఈ యొక్క శక్తిని వినియోగించేటటువంటి వాళ్ళు ఒకప్పుడు. ఎందుకమ్మా ఇన్ని సంవత్సరాల మట్టి ఈ దేవతల్ని ఎందుకు మన పురాణాల్లో పెట్టలేదు, ఎందుకు పూజించమని చెప్పలేదు? కొత్తగా తీసుకొచ్చి ఇప్పుడు ఈ ఈ ఇది పెట్టి ఎంత మంది, నేను ఎందుకు దీనికి డీప్ గా వెళ్ళానో కూడా చెప్తా. చాలా మంది ఇలాంటి పూజలు చేసి విపరీతమైనటువంటి ఎనర్జీస్ అయితే సైకోసోమాటిక్ ప్రాబ్లమ్స్, ఇంకా విపరీతమైన మానసిక ప్రాబ్లమ్స్, శారీరక ప్రాబ్లమ్స్ తోటి విచ్ఛిన్నం చేసుకున్నారు కుటుంబాలు. కుటుంబాల్లో వాళ్ళ ప్రవర్తన వాళ్ళకి అర్థం కాలేదు. అర్థం కాకుండా కౌన్సిలింగ్ కి నా దగ్గరికి తీసుకొచ్చినప్పుడు నేను అన్ని వైపుల నుంచి కౌన్సిలింగ్ చేస్తాను. అందరూ చేసినట్టు పది నిమిషాలు నేను మాట్లాడిపోను, ఎందుకంటే నా counselling it's big subject. Okay, అప్పుడు నాకు అర్థమైంది ఎప్పటి నుంచి వీళ్ళు ఇలా తయారవుతున్నారు, ఎప్పటి నుంచి వీళ్ళు ఇలా ఉన్నారు అని అంటే, కొంతమంది కొన్ని కేసుల్లో నాకు బయటపడింది ఏంటి అని అంటే ఇలాంటివి వాళ్ళు చేస్తున్నారు. అప్పటి వరకు నాకు తెలియదు అసలు అవేంటో కూడా నాకు తెలియదు, ఇవి ఏంటి, ఇవి ఎందుకు ఉంటాయి అని చెప్పేసి అని నేను ఇక్కడున్న కొంతమందిని నేను మాట్లాడితే వాళ్ళు ఇచ్చారు. ఇచ్చినప్పుడు నేను తెర మీదకు వచ్చి దాన్ని నేను చెప్పాలి అని అంటే అసలు ఆ ఎనర్జీ ఏంటో నాకు తెలియాలి అని చెప్పి నాకు గురువైనటువంటి ఆయన దగ్గరకు వెళ్ళి అక్కడ నుంచి తెలుసుకుని అక్కడి నుంచి కేరళ వెళ్ళాను. కేరళలో ఒక మహా పండితుడు ఉన్నాడు, ఆయన కాళికాదేవి ఉపాసకుడు, తంత్రశాస్త్రంలో డబుల్ డాక్టరేట్ తీసుకున్నాడు ఆయన. ఆయన్ని వెతుక్కుంటూ వెళ్ళాను. నేను ఇక్కడ ఎంతమంది దగ్గర ఇన్ఫర్మేషన్ తీసుకున్నానో కేరళకే ఎందుకు వెళ్ళావు ప్రియా చౌదరి అని అంటే అక్కడ ఇలాంటివి చాలా ఎక్కువ ఉంటాయి. సో ఆ ఎనర్జీస్ అక్కడ ఎక్కువ ఉపయోగిస్తూ ఉంటారు కాబట్టి అంత దూరం నేను వెళ్ళినప్పుడు ఆయన చెప్పినటువంటి విషయాలు నాకు ఇట్లా వెన్నులో నుంచి ఇట్లా వణుకొచ్చినాయి అనమాట. ఆయన ఎప్పుడు ఎవరికీ కూడా ఆయన హామ్ చెయ్యడు. అసలు ఆయన్ని చూస్తే ఎంత ప్రసన్నంగా ఉంటారో తెలియదు. ఆయన అడిగాను, ఏమండి మీరు కాళీమాత ఉపాసకులు కదా, మరి ఇలా కాళీమాతను పూజించిన వాళ్ళు కూడా ఇలా ఎందుకు అవుతున్నారు అంటే, అప్పుడు ఆయన చెప్పాడు, ఏనుగును ఎవడు లొంగదీయగలడమ్మా? మావటివాడు. మావటివాడు ఎలా ఉంటాడు? ఒక్కగా ఉంటాడు. కానీ వాడి చేతిలో ఉన్నటువంటి అంకుశం ఏదైతే ఉంటుందో అంకుశం ఏనుగును ఆపదు. అంకుశాన్ని ఏనుగు ఏ పాయింట్ లో పెట్టి నొక్కితే ఏనుగు కంట్రోల్ అవుతుందో తెలిసినటువంటి వాడు మావటివాడు. అర్థమైందా? అలాంటి వాడు గురువు. అర్థం. ఇప్పుడు ఆ గురువు పక్కన ఉంటే తప్ప ఇంకొకటి, ఆయనంతటికి ఆయన ఎంత కాళీమాత ఉపాసకుడు, ఇంత తంత్రశాస్త్రంలో ఉన్నా కూడా ఎప్పుడు ఎవరికైనా మంత్రోపదేశం ఇచ్చారు? ఆయన ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి వ్యక్తి, ఎప్పుడు ఇవ్వలేదు. నేను అడిగాను, నేను మీరెందుకు శిష్యుల్ని తయారు చేయలేదు అని అంటే, వాళ్ళకి ఏముందో నేను అది చేసి పంపిస్తాను తప్ప నేను వాళ్ళకి ఇవ్వను. ఎందుకు అంటే నా గురువు నాకు నేర్పినప్పుడు ఆయన వంశపారంపర్యంగా నేర్చుకున్నారు. అది వంశపారంపర్యంగా ఉపాసకుడు. నా తాతగారు, నా పెదనాన్నగారు, పలానా వాళ్ళు నా దగ్గర ఉండి నన్ను చాలా జాగ్రత్తగా నడిపించుకుంటూ నాకు ఏదైతే ప్రమాదాలు వచ్చినాయో ఆ ప్రమాదాల నుంచి వాళ్ళు బయటపడేస్తూ నన్ను తయారు చేశారు. నన్ను ఒక మామటి వాడిగా తయారు చేశారు.
ఆ మంత్రం ఏదైతే ఉందో ఆ మంత్రం అనేటటువంటి ఆ ఏనుగు, మదపుట ఏనుగు లాంటిది అనమాట. ఇలాంటి మంత్రాలన్నీ కూడా దాన్ని కరెక్ట్ గా పెట్టేటటువంటి అంకుశం అనేటటువంటి శక్తిని నాకు ఇచ్చింది నా పూర్వీకులు. వాళ్ళ యొక్క దీంట్లో నేను చేసిన తర్వాత వాళ్ళు ఆయనకి చెప్పింది ఏంటి అని అంటే, ఇది ప్రపంచానికి ఇవ్వరాదు, ఇది ప్రపంచానికి ఇవ్వరాదు, ఇది నీ దగ్గర పెట్టుకొని ఎవరైతే శత్రువుల ద్వారా ఇలాంటివి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారో వాళ్ళని హీల్ చేసి మాత్రమే పంపించే హక్కు, ఆ యొక్క అర్హత మాత్రమే నీకుంది అని చెప్పు. ఇది ఒక గురువు చెప్పవలసింది, ఇది ఒక గురువు చేయవలసింది. ఇక్కడ నేను చాలా మందిని చూశాను, ముందు చెప్తున్నారు, పూజలు చేస్తున్నారు, కానీ ఆ శక్తిని ఎలా కంట్రోల్లో చేయలేక చాలా మంది కుటుంబాల్లో కుటుంబ సభ్యులు యాక్సిడెంట్లో చనిపోయారు. ఎన్నో ఎన్నో ఘోరాలు జరిగినాయి. వీళ్ళు సైకలాజికల్ ప్రాబ్లమ్స్ ఉన్నట్టుండి ఉన్మాదుల్లాగా తయారవుతున్నారు. వాళ్ళకి వాళ్ళు ఏం చేయాలో అర్థం కాని కేసులు ఎన్నో చూశానమ్మా. నేను ప్రపంచానికి ఎందుకు చెప్పలేదు అనంటే చిర్రావూరు లాంటి వాళ్ళు చెప్తున్నారు. మళ్ళీ ప్రత్యేకించి నేను రావాల్సిన అవసరం లేదు, ఎందుకంటే నా సబ్జెక్టు, నా సోషలిస్టిక్ ఇష్యూస్, నా పోరాటాలు నాకు బోల్డన్ని ఉన్నాయి. కానీ వీటి వెనక ఏం జరుగుతుంది అనేటటువంటి సబ్జెక్టుని నా దగ్గరకు వచ్చిన కేసులకి నేను ఇవన్నీ క్లియర్ గా చెప్పి వాళ్ళకి హీలింగ్ ప్రాసెస్ కి నేను పంపించి ఆ హీలింగ్ అయిన తర్వాత హ్యాపీగా వాళ్ళు ఆ కుటుంబంలో హ్యాపీగా ఉన్నారు, ఆ రోగాలు పోగొట్టుకున్నారు, ఆ ఇది చేసుకున్నారు. మళ్ళీ రేపటి నుంచి ఎవరు పడితే వాళ్ళు నాకు ఫోన్ చేసి ఆయన అడ్రస్ ఎక్కడో చెప్పండి, ఆ పూజలు ఎక్కడో చెప్పండి, ఆ హీలింగ్స్ ఎక్కడో అడగకండి, అడిగితే తోలు తీస్తా. ఆయనకి నేను అడిగాను, మీతోటి ఒక ఇంటర్వ్యూ తీసుకుంటే ఆ నేను ప్రజలకి సబ్జెక్ట్ చెప్తానంటే he rejected. ఎందుకు అనంటే ఆయన కేరళ దాటి ఆయన ఊరు దాటి బయటికి రారు తెలుసా. మీకు ఇంకొక విషయం చెప్తున్నాను, ఎందుకు అనంటే ఇక్కడ నేను ప్రపంచం బయటికి వస్తే చాలా మంది నా కోసం వచ్చేస్తారు, కానీ నన్ను నమ్ముకున్నటువంటి ఊరు ఏదైతే ఉందో ఆ ఊర్లో ఉన్నటువంటి ప్రజలే ఫస్ట్ నా ప్రయారిటీ. నేను వాళ్ళ కోసమే ఉన్నాను, నా ఊరిని కాపాడడం కోసం ఉన్నాను, నా జనం కోసం కాపాడటం ఉన్నాను. దయచేసి నువ్వు అలాంటివి అడగద్దు. He is educated, he is a doctorate and ఆయన కెమిస్ట్రీలో డాక్టరేట్ చేశారు కూడా. ఆయన is very educated person. So ఇలాంటి వాళ్ళు ఉన్నారమ్మా. ఇలాంటి వాళ్ళు ధర్మం ఏంటో, ఆయన బ్రాహ్మణ కులంలో పుట్టినాడు, కేరళ బ్రాహ్మణ కులంలో పుట్టినటువంటి వ్యక్తి ఆయన. అంత అద్భుతమైనటువంటి, మీకు ఎప్పుడైనా ఆయన్ని నేను ఒకటి పంపిస్తాను. ఆయన ఆయన ఇలా పెట్టుకొని ఆ సుదర్శన మంత్రం చదువుతూ ఉంటే మనకి తెలియదు, మనకే తెలియకుండా ఇలా మన నాడులన్నీ హీల్ అయిపోతూ ఉంటది. దాదాపు అదంతా అయిపోయిన తర్వాత కానీ మనం బయటికి రా అంటే ఆ వాయిస్ లోనే అంత పవర్ ఉంది.
అలాంటి వాళ్ళు ఎవరున్నారు తల్లి? చూపించండి నాకు.
చాలా మంది శ్రీ విద్యా ఉపాసకులు ఇలాంటివి వద్దనే చెప్తున్నారు. అసలు ఇవి వద్దు, మామూలుగా దుర్గమ్మకి పార్వతీదేవికి ఇలాంటి పూజలు సరిపోతాయి, పూర్వం నుంచి మహిళలు ఏం చేసుకుంటూ వస్తారు అవి సరిపోతాయి, ఇవేం వద్దని చెప్తున్నారు. కానీ కొందరు యూట్యూబర్స్ ఏం కాదు, సాత్వికంగా చేసుకోవచ్చు, వెంటనే తక్షణమే ఫలితాలు ఇచ్చేస్తుంది, ఇలాంటి ప్రచారాలు అధికంగా చేయడం వలన బాగా మహిళలు ఎక్కువగా ఇటువైపున అట్రాక్ట్ అయ్యారు. ఆ కొంచెం మానసికంగా కూడా వింతగా విచిత్రంగా బిహేవ్ చేయడం, అంటే ఇవి కొంచెము గురువు లేకుండా ఇష్టారీతిగా చేయడం వల్ల కావచ్చు ఇలాంటి ఇదని చెప్పి.
నేను అడిగేది ఏంటంటే, నేను ఒకటే చెప్తున్నాను తల్లి, నాకున్న ఎక్స్పీరియన్స్ లేదా నేను చేసినటువంటి రీసెర్చ్ లో కూడా నేను ఒకటే చెప్తున్నాను ఏంటంటే, సాధన చేసిన గురువులు ఎవరు, ఆ మంత్రము వాళ్ళకి సిద్ధించిందా లేదా, దాన్ని ఎలా నిరూపణ చేస్తారు ప్రపంచం ముందు? ఈ వీడియోలో ప్రపంచం ముందు ఎలా నిరూపణ చేస్తారు? నిజంగా చెప్తున్నాను కదా, గురువులు అనేటటువంటి వాళ్ళు వాళ్ళకు వచ్చినటువంటి విద్యను ప్రదర్శించరు, ప్రదర్శించరండి. ఎందుకు ప్రదర్శించరంటే దాని వాల్యూ వాళ్ళకి తెలుసు, అది ఎప్పుడు ఉపయోగించాలో వాళ్ళకి తెలుసు, అది ఎవరికి ఉపయోగించాలో వాళ్ళకి తెలుసు, అది ఎవరికి ఏ విధంగా వాళ్ళు సేవ చేయాలో వాళ్ళకి తెలుసు. ఆ గురుతత్వం అనేటటువంటిది జ్ఞానంతో కూడుకున్నది. నేను ఇక్కడ ఎవరిని కూడా కించపరచడం లేదు, నేను ఎవరిని తక్కువ చేసి మాట్లాడటం లేదు. వాళ్ళంతటికి వాళ్ళు ఏదైనా ఫీల్ అయితే అది వాళ్ళ విఘ్నతకే నేను వదిలేస్తున్నాను, నాకేం సంబంధం లేదు. కానీ ఈ వీడియో కనీసం ఒక వెయ్యి మంది కాదు, ఒక పదివేల మంది చూసినా కూడా వాళ్ళకి తెలియాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రోజు నేను పూజలు చెయ్యొద్దని చెప్పట్లా, చెయ్యాలి. ఎందుకంటే మనకి సంబంధించినటువంటి సాంప్రదాయాలు ఇప్పుడు ఆ దేంటి విఘ్నేశ్వర హోమం ఉంటుంది, గణపతి హోమం ఉంటుంది, చక్కగా చేయించుకోండి, వీటికి ఎవ్వరికీ అభ్యంతరాలే. కానీ ఏదైతే మన శాస్త్రం చెప్పలేదో జనం మధ్యకి, ఇది జనం చెయ్యొచ్చు, సాధారణమైనటువంటి వాళ్ళు చెయ్యొచ్చు అని చెప్పలేదో, దయచేసి వాటికి పోరాదు.